చాలా మంచిగా అనిపించింది వాళ్ళందరితో. అప్పటి నుంచి నేను మాట్లాడుతూ ఉన్నా. ఆ తర్వాత దేవాలయం సంబంధించి ఇబ్బందులు ఎదురుతాయన్న దాదాపు సంవత్సరం నుంచి ముందుకు వెళ్ళట్లేదు అంటే మీరు ఆఫీస్కి రండి, నేను ఆఫీస్కి రావడం, అప్పటి నుంచి మేము ఇక్కడికి వస్తుండడం వెళ్ళడం, వస్తుండడం వెళ్తుండడం. నిజంగా చెప్తున్నానమ్మా, మీరందరూ మీరందరూ సపోర్ట్ లేకుండా వాళ్ళు ఇంత ముందుకు రాలేరు. నిజంగా వాళ్ళందరికీ కూడా మనం చాలా గట్టిగా చప్పట్లు కొట్టాలి, అది మన బాధ్యత. పెద్దలందరి ఆశీస్సులు ఇప్పుడు పిల్లలకి ఎట్లా ఉన్నాయో ఇక ముందు కూడా అదే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామ్మా. నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఉండాలి. మీ పిల్లల లెక్కనే వాళ్ళందరినీ కూడా చల్లగా చూసుకోమని చెప్పేసి ఆ దేవదేవిని జగన్మాతని ఒక్కసారి మనసారా ప్రార్థించండి. ఎందుకంటే వాళ్ళు గట్టిగా నిలబడితే సమాజం బాగుంటుంది, సమాజంలోనే మనము ఉంటాం కాబట్టి మనం ఆటోమేటిక్గా బాగుంటాం. అండ్ రేపు కూడా ఇంతకుముందు వారు చెప్పినట్టుగా మరొక విషయం, మనకి స్వామి పుష్పగిరి స్వామివారు వస్తున్నారు ఇక్కడికి, పీఠాధిపతి.